Guntur జిల్లా పోలీస్ విభాగం నుంచి దేశభక్తికి మరొక అర్పణ. స్వాతంత్ర సమరయోధుడు, గిరిజనులకు గర్వకారణం. భారత స్వాతంత్ర పోరాటంలో అజేయ వీరుడు, గిరిజనుల ఆశాజ్యోతి, బ్రిటిష్ సామ్రాజ్యానికి కలవరదాయక స్వప్నంగా నిలిచిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారి 101వ వర్ధంతిని పురస్కరించుకొని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అల్లూరి సీతారామరాజు గారు భారత స్వాతంత్ర పోరాటంలో ఒక మహోన్నత శక్తిగా వెలుగొన్న వీరుడు. గిరిజనులపై జరిగిన అణచివేతకు వ్యతిరేకంగా బ్రిటిష్ పాలనను ఎదిరించిన ధైర్యవంతుడు. ఆయన జీవితంలో స్ఫూర్తిని మనం అనుసరించాలి. ప్రజల బాధలను అర్థం చేసుకుని మనవంతు సహాయం చేయగలగాలి. అలాగే మన లక్ష్యాన్ని వాయిదా లేకుండా సాధించాలి అనే సందేశం ఆయన జీవితం నుంచి స్పష్టమవుతుంది. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు GV Ramanamurthy, A Hanumanthu, ARDSP Edukondalareddy, SP CI Alahari Srinivasarao, CI Anand, RI Sriharireddy, Suresh తదితరులు పాల్గొన్నారు.